హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మారేడుమిల్లి వెళ్ళినప్పుడు చాలా ప్లేసులు తిరిగామండి. అప్పుడు కొన్ని కొన్ని ప్లేసులు కవర్ చేసామండి.
చాలా ప్లేసులు
అవన్నీ కూడా ఈరోజు చూపిస్తాను మీకు. అలాగే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు చూడగానే ఒక లైక్ ఇవ్వడం ద్వారా మన ఛానల్కి మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే వీడియో అంతా కూడా తప్పనిసరిగా పూర్తిగా చూడండి, సరదాగా ఉంటుందన్నమాట అంత వీడియో. ఓకేనండి, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ మేము జలపాతం దగ్గర ఫ్ర స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి భోజనాలు చేసామండి. అప్పుడు మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అందరూ కూడా ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారనమాట. జలపాతం దగ్గర నుంచి మనం కొంత దూరం వచ్చిన తర్వాత ఇలా ఉందండి. ఇక్కడ చాలా బాగుంది. అయితే మేము ఇక్కడ వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకున్నాము. అలా కొంచెం సేపు ఇక్కడ ఉన్నామండి. చాలా బాగుంది ఇక్కడ. మనం మీకు చూపిస్తాం.
ఇక్కడ నుండి మళ్ళీ మేము వేరే ప్లేస్కి వెళ్తున్నామండి. అక్కడ మీకు స్టార్టింగ్లోనే చూపించాను, పార్కులు అవి ఉన్నాయి, ఇక్కడ వెళ్తాము అనేసి అన్నాను కదండి. అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పార్క్కే వెళ్తున్నామండి. మా చిన్నపిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ భలే ఉందండి ఇది. అన్నిటికన్నా ఇక్కడ ఈ పార్క్లో ఈ
ఈ పార్క్లో ఇవి హైలైట్ అనుకోండి. చాలా బాగుంది అసలు. అని ఇలా డప్పులు వాయించినట్టుగా ఉన్నాయన్నమాట. అక్కడ కాసేపు ఉండి నేను కూడా ఫొటోస్ తీసుకున్నాను. అలాగే ఈ పార్కు చాలా ప్రశాంతంగా ఉందండి. అప్పటికే టైం అయిపోయింది. మేము బయలుదే అంటే అంద ఎవ్వరూ లేరనమాట పార్కులో, మేము మాత్రమే ఉన్నాము. ఒక టెన్ మినిట్స్ టైం ఉంది కదా, వెళ్ళి వచ్చేస్తాం లోపలికి చూసి వస్తామంటే ఇంక సరే అని వాళ్ళు మేము ఎప్పుడు వస్తామా అని గేట్ దగ్గర కాపలా కూర్చున్నారండి. అయితే నాకు ఉయ్యాల కనిపించింది. నాకు ఉయ్యాలంటే చాలా ఇష్టము. నా చిన్నప్పటి నుంచి కూడా అట్ల తద్దికి వాటికి ఉయ్యాల వేస్తారు కదండి, అలాంటప్పుడు నేను ఆ ఉయ్యాల ఇప్పేదాకా ఒక్కొక్కసారి వెళ్ళి ఊగుతూ ఉండేదాన్ని అనమాట. నాకు చాలా ఇష్టము. అలా నేను ఉయ్యాల ఊగాను చాలాసేపు. అలాగే ఈ వీడియోలన్నీ కూడా మా వారు తీ తీశారండి.
నన్ను కూడా చూపించారు అక్కడక్కడ అని. ఇక్కడ ఈ మేము వెళ్ళిన మారేడుమిల్లిలో మిల్లు దగ్గర అసలు బోలెడన్ని కోతులండి. అసలు ఎక్కడ చూసినా కోతులేని చిన్న చిన్నగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా కోతి పిల్లల్లాగా ఉన్నాయి. కానీ కో పిల్లలు కాదు అవి, కొంచెం పెద్దగా పెద్దగా ఉన్నా కానీ సైజు చిన్నదన్నమాట. అలా చిన్న చిన్నగా ఉన్నాయి. భలే అనిపించింది వాటిని చూస్తేని. మనం ఏం పెట్టినా తింటున్నాయండి పాపం అవి. అయితే మేము చాలాసేపు ఇలా ఉయ్యాలు ఊక్కుంటూ ఇవన్నీ చూస్తూ ఒక పావు గంట అలా ఉన్నాం అన్నమాట ఈ పార్క్లోని. చాలా బాగుంది అసలు. మామూలుగా టైం ఉంటే చాలాసేపు ఉండేవాళ్ళమేనండి, కానీ టైం లేదనమాట. వాళ్ళకి అంటే పార్క్ వాళ్ళకి టైం లేదు, వెళ్ళిపోతున్నారు. సర్లే కదా అని ఇంక ఇలా కాసేపు నేనైతే ఇంక ఏం చూడలేదండి, ఉయ్యాల మాత్రమే ఊగాను. మా మా వారైతే ఈ వీడియోలు తీశారు. ఇంకంతే, ఇలా కాసేపు ఉయ్యాలు ఊగి మా అక్షయ్ కూడా ఊపాడండి నన్ను చాలాసేపు. ఇవన్నీ చూసుకుంటూ మేము మళ్ళీ ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాము. చాలా బాగున్నాయండి. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ చూస్తూ ఉండండి. అలాగే కొద్దిసేపు ఇంక ఇక్కడ ఉయ్యాలు ఊగి ఊగి నేను బయలుదేరేసాము. మేము ఇక్కడ ఇదే లైన్లోనే అన్నీ చూసుకుంటూ వస్తున్నాం అనమాట అండి. నెక్స్ట్ అయితే గుడికి వెళ్తున్నాము. గుడి దగ్గర చాలా బాగుందండి అసలనే. నేనైతే నాకు ఈ బొమ్మలు భలే నచ్చినాయి పార్క్లోని. అక్కడ ఫోటోలు కూడా తీసుకున్నాము. అలాగే నెక్స్ట్ వచ్చేసి గుడికి వచ్చేసాము. ఇది కూడా ఈ గుడేమో చాలా పైన ఉందండి, అంటే కొండ మీద ఉందన్నమాట గుడి.
ఫ్రెండ్స్, మేము ఆల్రెడీ అక్కడ మారేడుమిల్లి దగ్గర ఎక్కడం దిగడం చేసాం కదండి. లోయలో అంటే జలపాతం దగ్గరికి అయ్యి దిగడం, ఇంకా అలా మాకు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి చాలానే. ఇంక ఇది ఇది కూడా పైకి ఎక్కాలన్నమాట ఈ గుడికి కూడాని. చూడండి, ఇదే రోడ్డు అయితే చాలా బాగుంది, కానీ పైకి ఎక్కలేక కాసేపు కూర్చున్నాం అనమాట మా తమ్ముడు నేను కూడాని. కాసేపు కూర్చొని మళ్ళీ నడక మొదలు పెట్టామండి. ఇదైతే చాలా పైనే ఉంది గుడి, మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. బయట అయితే అంటే ఎంట్రన్స్, గుడికి వెళ్ళే ఎంట్రన్స్లో మేము కారు పెట్టే దగ్గర అలా ఉందన్నమాట. ఇక్కడ కారు పెట్టేసుకుని మనం మేము పైకి ఎక్కుతున్నాము. ఇది ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉందండి. మరి జనం ఎక్కువే వస్తారేమో మనకి తెలీదు, కానీ
చాలా దూరంగా ఉంది. అసలు ఎక్కడా కూడా ఏం లేవు, అంతా అడవుల్లాగే ఉన్నాయన్నమాట ఈ ప్లేస్లో అయితేని. అక్కడ పార్క్ దగ్గరైనా అలాగే ఉంది, ఇక్కడ గుడి దగ్గర కూడా అలాగే ఉందన్నమాట. అసలు ఎక్కడా కూడా ఏమీ కనిపించట్లేదు. మరి ఇలా మారేడుమిల్లి వెళ్ళి జనం ఏమన్నా వస్తుండొచ్చండి. గుడి అయితే మాత్రం ఎంత బాగా కట్టారు అని, ఎంత ప్రశాంతంగా ఉందో. అలాగే చాలా బాగా కట్టారన్నమాట గుడి. మీకు కూడా చూపిస్తాను చూడండి. మేము ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము పైకి. పైన కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు చూద్దరు. కానీ చుట్టూ కూడా కాగితం పువ్వులు ఇలా ఎన్నో రకాల మొక్కలు, పూల మొక్కలు వేసి ఉంచారన్నమాట. ఇదిగోనండి దగ్గరకు వచ్చేసాము గుడి దగ్గరికి. ఇవన్నీ కూడా కాగితం పువ్వుల్లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఫ్రెండ్స్ నా మొహం చూసారండి ఎలా ఉందో. ఎక్కడ కూడా రెడీ అవ్వలేదండి మేము. రెడీ అంటే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే టైం కుదిరింది అక్కడ. ఇంకా రెడీలు అయ్యి అవ్వాలంటే అవ్వలేదన్నమాట. ఎండలు కూడా ఎక్కువే ఉన్నాయి కదండి. ఇంకెక్కడా కూడా నిలబడకుండా వస్తూ ఉన్నాము. కానీ చెట్లు మొత్తం అంతా అడవుల్లాగే ఉన్నాయి కాబట్టి చల్లగానే ఉంది ఎక్కడ చూసినాని, బాగుంది అంతా కూడాని. అయితే మేము ఇలా చూడండి ఆర్చ్ లాగా ఉంది చూసారా. మేము గుడికి వెళ్ళేటప్పుడు అలా ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఆర్చ్ కనపడుతుంది మనకి. ఆ లోపలికి మనం ఇక్కడ కారు ఇక్కడే పెట్టుకొని వెళ్ళాలన్నమాట. చాలా బాగుందండి గుడి, చూపిస్తాను చూడండి మీకు. మేమైతే గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ అన్నీ కూడా దేవుడికి గుడికి సంబంధించిన మొక్కలు ఉన్నాయన్నమాట. అంటే పువ్వులు అవి పెడతారు కదా దేవుడికి, ఆ టై వాటికి సంబంధించిన చెట్లు ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇలా మన ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. అక్కడ లోపలికి ఫొటోస్ అవి వీడియోలు కెమెరా అంటే ఫోన్ అవి పట్టుకుని రావద్దని చెప్పేసి ముందే చెప్పారనమాట అండి. ఇక్కడ అంతా కూడా మనం ఇప్పుడు మీకు కనిపించే లోపల అయితే అంతా కూడా చెక్ చేస్తూ ఉన్నారు సీసీ కెమెరాలతోటి. ఇంకా ఫోన్లో అవి తీసుకున్నారనమాట వాళ్ళు. ఇంకా అందుకోసం అనేసి మేము ఎక్కడ కూడా వీడియో తీయలేదండి, బయటనే తీసాము. ఇగో చూసారా కోతి పిల్లలాగా ఉన్నాయి ఇవి. ఇంక ఇవి ఎక్కడ చూసినా ఇయ్యేనండి.
చున్నీలు అవి పట్టుకొని లాగడము, అలాగా అవి కిందకంటే అంటే ఊసలు వెనక్కుండి ఊసలు పక్కకి చున్నీ వెళ్తే పట్టుకుని లాగుతుందండి. అదిగో చూసారా, అది అలా చేసినవి ఏంటని చూసేసరికి కిందకి దిగిపోయింది అనమాట కోతి పిల్ల. చాలా బాగా అనిపించింది నాకైతేని. ఇదంతా కూడా మొత్తం కొండ కొండలు రాళ్ళునండి. చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా. వెనకంతా కూడా దేవుడికి గుడికి సంబంధించిన మొక్కలు, అంటే పూల మొక్కలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవేవో ఔషధ మొక్కల్లాగా అనిపించినాయి నాకు. అవన్నీ చూసుకుంటూ వచ్చేస్తున్నామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము బయలుదేరిపోతున్నాం అన్నమాట. కిందకి దిగేటప్పుడు మాత్రం బాగానే అనిపించింది, పైకి ఎక్కేటప్పుడే మాకు చాలా కష్టం అనిపించింది. ఫ్రెండ్స్, మీరు కూడా సరదాగా చూడాలని, ఇవన్నీ నేను చూసినవన్నీ కూడా మీరు కూడా చూడాలని వీడియో తీసి పెడుతున్నాను. ఓకేనండి. ఏమన్నా ఎక్కువ చెప్తున్నాను అని అనుకోవద్దు మీరు.